అందరికీ నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్ ఈరోజు మార్నింగే వ్లాగ్ చేస్తున్నా. ఏం వ్లాగ్ అంటే నేను గోకరకాయ వండుతున్నా. గోకరకాయ అంటారు, గోరుచిక్కుడు అంటారు, నేనైతే గోకరకాయ అంటున్నా. చూడండి, అంటే గిల్లుకున్నాం కదా గోకరకాయను కట్ చేసుకున్న తర్వాత ఇట్లా నీళ్ళల్లో వేసుకున్నా. కొందరు ఉడికించి వండుతారంట, నేనైతే ఉడికించానంటే నేను ఎట్లా వండుతానో చూపిస్తున్నాను. ఉల్లిగడ్డలు వేస్తున్నాను నూనెలోకి. నేను ఎక్కడో మా బంధువుల ఇంట్లోనే తిన్నాను, ఉడికించి వండిర్రు వాళ్ళు. ఎట్లా నచ్చు నచ్చు అయిపోయినాయి. నేను ఎట్లా చూపిస్తాను. నా కొడుక్కి చాలా ఇష్టం గోకరకాయ కూర. ఇంకేంది, నా కుట్టు మిషన్ అయితే ఇప్పుడు నిన్న చెక్క మార్చిండే కదా నైట్ నైట్ మీకు వీడియో చూపించిన. మా బిల్డింగ్ మీదనే ఉంటాడు. ఇక ఆ అబ్బాయి అయితే రాత్రి చెక్క ఫిట్ చేసిండు, కొంచెం కుట్టు లూజ్ వస్తుండే, అది కూడా సరి చేసేసిండు. ఇక బ్లౌజులు కుట్టడం స్టార్ట్ చేయాలి. టూ ఇయర్స్ అయింది ఇంచుమించు. ఆపరేషన్ కంటే ఒక వన్ మంత్ ముందు నుంచి నేను బ్లౌజులు కుట్టడం ఆపేసుకున్నా, లేకపోతే నా బ్లౌజులు నేనే కుట్టేదాన్ని. రేపు మళ్ళీ స్టార్ట్ చేస్తా. బయట కుట్టిస్తే ఏం తక్కువ అవుతుంది, త్రీ హండ్రెడ్ అవుతుంది. రొటీన్గా అన్ని కూరగాయలు ఎట్లా వండుతామో అట్లనే వండుతున్నా నేను. ఇంకా పచ్చిదే నీళ్ళల్లో వేసుకున్నా కదా, ఉల్లిగడ్డలు వేసిన తర్వాత ఇది వేస్తున్నా. కూరకు మంచి టేస్ట్ రావడానికి చిన్న టిప్ చెప్తా, మీకు తెలియదని కాదు కానీ ఇంకా నాకు తెలిసింది చెప్తున్నాను అంతే. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
డాడీ
ఏటీఎమా చేస్తుంది డాడీకి చేయండి.
మా డాడీకి ఫోన్ చేయి.
మీ డాడీకి డబ్బులు పంపించాలి, ఫస్ట్ చెప్పాలి డాడీ కావాలి.
డాడీకి ఫోన్ చేసి A T M card front back photo పంపిమను.
దేంది పంపమన్నా ఏటీఎం కార్డుదా? డాడీకి నేను డబ్బులు సెండ్ చేసి అలా హండ్రెడ్ ట్రాన్స్ఫర్ కొట్టుకోవాలి థౌసండ్. పాప నీట్ ఎగ్జామ్ కోసం ఆన్లైన్లో ఇంట్లో నుండే అప్లికేషన్ చేసుకుంటున్నాను. బయట త్రీ హండ్రెడ్ అయితే ఎందుకు మమ్మీ, నేను ఇంట్లో నుండే చేసుకుంటా అంటుంది. కంప్యూటర్ ఉంది.
అయితే గోకరకాయ వేయగానే నేను ఉప్పు వేస్తాను. ఉప్పు వేస్తే ఏంది అంటే ఆ గోకరకాయ ఏదైతుందో వాటికి పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. నేనైతే ఇట్లా వండుతానబ్బా, నేను వండేటట్టే మీకు చూపిస్తున్నా.
కొంచెం కిందికి పెడితే కూర గిన్నె కూడా కనిపిస్తుంది.
ఏ ఏం కాదు, ఇదేమన్నా కుకింగ్ వీడియోనా? కుకింగ్ వీడియోలు అన్నీ కూడా రాణి న్యాచురల్స్లో మంచి మంచి వీడియోలు పెడుతున్నా అండి. నేను మంచి ప్రయోగాలు చేసి అది మంచి సక్సెస్ అయిన తర్వాత మంచి మంచి పెడుతున్నా, మీకు బాగా యూజ్ అవుతాయి. ఏం లేదండి, మీరు యూట్యూబ్లో రాణి న్యాచురల్ వ్లాగ్స్ అని కొట్టండి. కొట్టిన తర్వాత నా లోగో మీద నా ఫోటో వస్తుంది, దాని మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత వీడియోస్ అని వస్తే వీడియో మీద క్లిక్ చేయండి. ఫస్ట్ నేను ఏదైతే లేటెస్ట్ పెట్టినో అది వస్తుంది. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి, అంటే బెల్ మీద కూడా క్లిక్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేస్తారు కానీ నోటిఫికేషన్ మాకు రావట్లేదు అంటారు. అట్లా బెల్ కొట్టాలన్నట్టు గంట టక్కుమని కొడితే మనకు నోటిఫికేషన్ వస్తుంది. ఉప్పు వేసిన తర్వాత మూత పెట్టేసేయండి. మీడియం కానీ లో ఫ్లేమ్లో పెట్టి కానీ అది ఆయిల్ ఉప్పు అంతా కలిపి మంచిగా మగ్గిపోతుంది. మనం ఉడికించాల్సిన అవసరం లేదు. అది మంచిగా మనకి ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయింది అనుకున్నప్పుడు టమాటా వేసుకోండి. ఆ టమాటా కూడా వేసేటప్పుడు గోకరకాయను వెనకకి చెప్తూ మధ్యలోకి దాన్ని పట్టుకున్న ఆయిల్ అంతా వస్తుంది. ఆ ఆయిల్లో టమాటా వేసి ఉండండి, టమాటా కూడా ఆయిల్లో ఉడుకుతుంది. ఇది అంతా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సింపుల్ కర్రీ కానీ ఇట్లా చిన్న చిన్న పాటిస్తే కూరకు మంచి రుచి వస్తుంది. ఇంకా అంతే ఈరోజు అయితే నా మార్నింగ్ బ్లాగ్. సో మీకు చెప్పినాను కదా, ఇంకా ఇది కుకింగ్ వీడియో అయితే కాదు బ్లాగ్ కాబట్టి ఇంకేం చూపించలేను. అంతే ఫ్రెండ్స్, అందరికీ బాయ్.